గురుగారు, మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మార్చి నెల రెండు వేల ఇరవై సంవత్సరం కుంభరాశి వాళ్లకు ఇది ఒక సువర్ణమాసంగా చెప్పచ్చు. ఇప్పటి నుంచి వీళ్లకు దేదీప్యమానంగా వీరు వెలిగిపోతారని చెప్పచ్చు.
దశ తిరుగుద్దని అనుకోవచ్చా?
దశ తిరుగుతుంది, జీవితమే కొత్త కొత్త విజయ తీరాలకు వెళ్తుంది. మరి ఎందుకు అలా అంటున్నానంటే, ఏలినాటి శని వీళ్ళకి జన్మస్థానంలో శనిగ్రహం ఉండి ద్వితీయ స్థానానికి వెళ్తూ ఉంది. ఇంకా థర్డ్ పేజ్, లాస్ట్ పేజ్ జరుగుతూ ఉంది. అయినా వీళ్ళకి ఇప్పుడే విజయావకాశాలు స్టార్ట్ అయిపోయినాయి. ఎందుకు స్టార్ట్ అయినాయంటే, శనేశ్వరుడు మంగు పొంగు కుంగు, మంగుసిని పొంగుసిని కుంగుసిని, అంటే వ్యయంలో ఉన్నప్పుడు మంగుసిని, జన్మలో కూర్చున్నప్పుడు పొంగుసిని, ద్వితీయంలో కుంగుసిని. కుంగు అంటే కృషించిపోతామని అర్థం, ఛిద్రమైపోతామని అర్థం. మరి అన్ని రాశుల వాళ్ళకి ఇలా కాలేదే అంటే ఇక్కడ ఈ రాశికి మాత్రం ఎందుకు కుంగిపోతుందంటే, మీనరాశి అంటేనే సముద్రము, సముద్రంలోకి గ్రహం వెళ్తా ఉంది. సముద్రము అనేది ధైర్య వీర్య విజయస్థానము. ఇక్కడ వెళ్ళి అది మునిగిపోతుంది. ఈ గ్రహం అనేది వ్యతిరేకతను ఇవ్వలేదు, శుభ్రమైపోతుంది జలంలోకి వెళ్ళి. అంటే అక్కడ తన ప్రతాపాన్ని ఏలినాటి శని యొక్క వ్యతిరేక ప్రభావం చూపించలేదు. వ్యతిరేక ప్రభావం చూపించకపోతే చెడ్డ జరగకపోతే అంతా మంచే కదా. మరి రాశ్యాధిపతి అలాంటి అవస్థలకు వెళ్ళడం మంచిది కాదు కదా అని ఆలోచించవచ్చు కదా. కానీ అదే సముద్రంలో ఇదే భూగోళం మునిగినప్పుడు, జలంతో పూర్తిగా నిండినప్పుడు ఆ జలం నుంచి బయటకు తీసుకొచ్చింది ఎవరు? వరాహస్వామి. వరాహస్వామి ఆరాధన విశేషంగా వీళ్ళు చేస్తే నేను చెప్పినట్టు వీళ్ళకు శనేశ్వరుడు ఒక వరంగా మారుతాడు. ఇప్పుడు కౌలవ కరణానికి అధిపతి వరాహస్వామి, అదే కరణానికి గ్రహము శనేశ్వరుడు. కౌలవకరణ గ్రహము శనేశ్వరుడు, అధిపతి దే అధిదేవత వరాహస్వామి. సముద్రంలోకి శని వెళ్తున్నాడు కాబట్టి రాశ్యాధిపతికి మనము బలం చేకూర్చాలి, శుభం చేకూర్చాలి అనుకుని రాశి బలపడాలి. ఈ రాశి వాళ్ళందరూ కూడా విశేషంగా ముందుకు దూసుకెళ్ళాలంటే వరాహస్వామి ఆరాధన చేస్తే చాలు. ఏలినాటి శని అనేది వరంగానే ఉంటుంది వాళ్ళకు.
ఓకే.
ఇంతే, ఇక్కడ వేరే సీక్రెట్ ఏం లేదు. మీనరాశి అంటే చివరి రాశి. ఏలినాటి శని ఇప్పుడు వీళ్ళకి చివరి దశ, ఛిద్రమవుతోంది, కుంగిపోతూ ఉంది. కాబట్టి ఏలినాటి శని గురించి వీళ్ళు భయపడాల్సిన అవసరం లేదు.
కుంభరాశి వాళ్ళు
కుంభరాశులు భయపడాల్సిన అవసరమే లేదు. కుంభము అంటే కుండ.
కాబట్టి ఆలయ కుంభాభిషేకం ఎక్కడ జరిగినా వీళ్ళు వెళ్ళిపోవాలి, పిలవకపోయినా పర్లేదు. ఆలయ కుంభాభిషేక మహోత్సవంలో పాల్గొంటే కూడా వీళ్ళకు విశేషంగా యాక్టివేట్ అయిపోతారు. ఏనుగు కుంభస్థలం పైనటువంటి ఊరేగుతున్నటువంటి దేవతా మహోత్సవాల్లో పాల్గొన్న వీళ్ళు విశేషంగా యోగి యోగింపజేస్తున్న సమయము. వర్షం పడేటప్పుడు కుండలు, ఒక కుండని రెండు కుండలు వర్షంలో పెట్టి ఆ పడిన నీటిని సేవ్ చేసుకుని తాగడం వల్ల కూడా వీళ్ళు యాక్టివేట్ అయిపోతారు.
సరే, మరి ఈ నెలలో విద్యార్థులు, నిరుద్యోగులు, వ్యాపారస్తులు వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు?
ఈ నెలలో వీళ్ళకు చక్కగా ద్వితీయ స్థానంలోకి అధిక శుభగ్రహాలు వచ్చి చేరుతున్నాయి. రాహువు, రవి, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, శని అందరూ కూడా వచ్చి చేరుతున్నారు. అంటే విశేషమైన ఫలితాన్ని అక్కడ విద్యాస్థానానికి మాత్రము ఖచ్చితంగా అద్భుతమైన దేవతాశీర్వాదం వీళ్ళకుందని చెప్పచ్చు. ఎందుకంటే ఈ రాశికి శుభగ్రహాలు బుధుడు, శుక్రుడు, శని, రాహు కూడా వీళ్ళు ముగ్గురు విద్యాస్థానంలోనే కలుస్తున్నారు. కాబట్టి ఫలితాన్ని కూడా విశేషంగా ఇస్తారు.
సో జాబ్ లేని వాళ్ళకి జాబ్ రావటం, వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి పెళ్ళి అవ్వడము, సో ఇలాంటివన్నీ మనం చూడవచ్చు.
ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఒక శుభకార్యం అంటే మనకు అనుకూలమైన వాళ్ళందరూ ఒక చోట చేస్తారు కదా, మనకు కావాల్సిన వాళ్ళందరూ ఒక చోట చేస్తారు కదా. కాబట్టి ఈ రాశికి కావాల్సిన వాళ్ళందరూ ఎక్కడ చేరుతున్నారు? ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము, మన తిండే తిండి, విద్య అనేటువంటి స్థానంలో శుక్రుడు, బుధుడు, రాహువు, శని వాళ్ళతో పాటు చంద్రుడు కూడా వచ్చి కలుస్తాడు. అందరూ జర్నీ చేస్తారు, మాసాంతరంగా వచ్చేస్తారు. చక్కగా వీళ్ళకు శుభకార్యాల రీత్యా ముష్టాన్న భోజనము, మంచి వస్త్రధారణ, ఆభరణ, వస్త్ర, వస్తువాసన, వాహన భూషణ లాభాలన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి పుష్కలంగా ఉన్నాయి. ప్రధానంగా శని జన్మస్థానం వదలడం కూడా వీళ్ళకి చాలా బిగ్ రిలీఫ్.
సో అలాగే ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక స్థితిగతుల పరంగా కావచ్చు, ఇంప్రూవ్మెంట్ అయితే మనం ఖచ్చితంగా చూడవచ్చు అంటారు.
ఖచ్చితంగా ఎందుకు చూడొచ్చు అంటే, నేను సముద్రము అంటే మీనరాశి అంటే ధైర్య, వీర్య, విజయస్థానం అని చెప్పాను. ధైర్యం అంటే డైరెక్ట్గా ఉండడము, వీర్యము అంటే శక్తి అని అర్థము, విజయం అంటే విజయమే. ఆ స్థానంలోకి శుభగ్రహాలు కలుస్తున్నాయి. చాలా శక్తివంతంగా ఈ రాశి వాళ్లకు ఈ మాసం యోగిస్తుంది, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఏదన్నా ఉపయోగించలేదంటే అది వాళ్ళ అపోహ మాత్రమే, అలా అనుకూలం అవసరం ఏం లేదు. గ్రహాల మార్పులు జరిగినప్పుడు మారిందంటే మనం చెప్పాలి.
ఇక మరి మంచి వ్యాపారాలు చేయాలనుకుంటే లాభదాయకమైన వ్యాపారాలు దేంట్లో పెట్టుబడులు పెడితే బాగుంటుంది అంటారు వీళ్ళు?
దేంట్లో పెట్టుబడి పెడితే బాగుంటుందంటే వస్త్ర, మరి ఫ్యాషన్. ఇప్పుడు కొత్త కొత్త టెక్నాలజీ ఏదొచ్చినా అది రాహువే. ఒక కొత్త సింథటిక్ అంటే ప్లాస్టిక్, రబ్బరు, ఫైబరు అనే మిక్సింగ్లో ఎన్నో వస్తువులు వస్తున్నాయి. ఇటువంటి వస్తువులు, ఇటువంటి మెటీరియల్కి రా అధిపతి రాహు. ప్లాస్టిక్, ప్లాస్టిక్ రిలేటెడ్ మెటీరియల్ కంతా రాహువే కారకుడు. మరి గ్లాసు, ఫైబరు, ప్లాస్టిక్ మిక్స్ అయిపోయినటువంటి అద్దాలు కూడా రకరకాలుగా వస్తున్నాయి. ఇవన్నీ టెక్నాలజీని తీసుకొచ్చే రాహువు. ఆ రాహు ఎటు తిరిగి ద్వితీయంలో ఉన్నాడు. శుక్రుడు ఫ్యాషన్ కారకుడు, లగ్జరీ కారకుడు. బుధుడు ఇంటెలిజెన్స్ కారకుడు, అక్కడికి వెళ్తున్నాడు. రాశ్యాధిపతి వాళ్ళతో పోయి చేయగలుగుతున్నాడు. వీళ్ళంతా సిండికేట్ అవుతున్నారు.
కాబట్టి నూతనంగా కొత్త టెక్నాలజీ, కొత్త ఫ్యాషన్, కొత్త మోడల్ ఏమైనా వచ్చిందా అని అంటూనే ఉంటుంది ప్రపంచం. ఈ విధంగా కొత్త మోడల్ ఏదైనా వస్తూ ఉంది, కొత్త రకమైన ఫుడ్ వస్తూ ఉందా, కొత్త రకమైనటువంటి డ్రెస్సులు ఏమైనా వస్తున్నాయి, ఇటువంటి కొత్తది లేటెస్ట్ అనేటువంటి వ్యాపారం పైన వీళ్ళు ఫోకస్ చేస్తే సక్సెస్ అయిపోతారు.
ట్రెండ్ని ఫాలో అవ్వాలంటారు.
ఖచ్చితంగా ట్రెండ్ను ఫాలో అవ్వచ్చు, ట్రెండ్ కూడా సృష్టించవచ్చు, రెండు చేయొచ్చు వీళ్ళు.
ఓకే ఓకే సో అలాగే విదేశీ ప్రయత్నాలు ఏదైతే ఉన్నాయో సఫలీకృతం అవుతాయి అంటారు?
విదేశీ ప్రయాణాలు సఫలీకృతమవుతాయి. ఎందుకంటే విదేశీ గ్రహం ద్వితీయ స్థానంలో ధనస్థానంలో ఉంది కాబట్టి విదేశాలకు వెళ్ళి రావడం వల్ల వీళ్ళకు రాజయోగంకరంగానే ఉంటుంది.
ఓకే. ఇక సినీ రాజకీయ ప్రముఖులకు కొత్త అవకాశాలు కొత్త అవకాశాల కోసం చూసే వాళ్ళకి, అలాగే కొంత గుర్తింపు కోసం చూసే వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
సినిమా ఇండస్ట్రీ అంటేనే రాహు, శుక్రుడు, చంద్రుడు కాబట్టి ఈ గ్రహాలను కూడా కలుస్తున్నాయి. వాటికి రాశ్యాధిపతి బలం కూడా తోడవుతుంది, బుద్ధి బలం ఇచ్చేటువంటి బుధుడు కూడా తోడవుతున్నారు, ధనస్థానంలో కలుస్తున్నారు. కాబట్టి సినీ రాజకీయ వీళ్ళందరికీ కూడా బాగా యోగదాయకంగా ఉంటుంది. ఈ ఈ సిండికేట్ ఎవరైతే ఈ ఐదు గ్రహాలు కలుస్తున్నారో వీళ్ళు ఆర్థికంగా వీళ్లకు అద్భుతమైన దారులు అయితే చూపించే పోతారు.
సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి మరి ఎంత సమయం పట్టొచ్చు అంటారు? ఇంటి పరిస్థితి ఏంటంటారు?
మీకు ఇంతకుముందే చెప్పాను, కుటుంబ స్థానము అని చెప్పాను. వీళ్ళకి రెండవ ఇల్లు ఎవరికైనా ఏ రాశి వాళ్ళకైనా తర్వాత వచ్చే రాశి కుటుంబ స్థానం. కుటుంబ స్థానంలో ఎక్కువ మంది మిత్రుల కలయిక కలుగుతూ ఉంది. అక్కడ మంచి చెడ్లు అన్నీ కూడా మనం ఎట్లయితే మన మిత్రులు కలుస్తాం అలా చర్చించుకోవడం, కుటుంబ స్థానం బలపడుతూ ఉంది. కాబట్టి కుటుంబ స్థానాధిపతి కూడా చతుర్థంలో ఉన్నాడు, చతుర్థాధిపతి కుటుంబంలో ఉన్నారు. అంటే గురు శుక్రుల పరివర్తన జరిగింది కాబట్టి గృహయోగం అనేది మాత్రం విశేషంగా యోగిస్తుంది, సందేహం ఏం లేదు.
వైవాహిక జీవితం అలాగే కుటుంబం మధ్య ఉన్న మనస్పర్ధలు కావచ్చు, గొడవలు కావచ్చు, ఇవన్నీ తొలగిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. చివరికి
తీరని సమస్యలు అంటే గొడవలు, చీకాకులు, మనస్పర్ధలు లేకపోతే అదొక దురదృష్టం. కానీ అదే పెద్ద అదే జీవిత సమస్యగా మారినప్పుడు అది దురదృష్టం అవుతుంది.
విడిపోయేంత వరకు
రాగ విడిపోయే వరకు రాకూడదు, అది దురదృష్టం. రాగద్వేషాలు సహజంగా ప్రతిరోజు ఒకరిపైన ఒకరు అరుచుకోవడము, బాధ్యతాయుతంగా మందరించుకోవడం అదృష్టం ఉండాలి.
అలా అలా ఉంటేనే అది ప్రేమ.
కానీ అదే పూర్తిగా అన్ని పనులు వదిలేసి దాన్నే పట్టుకొని ఊగులాడుతూ జీవితం నాశనం అయిపోవడం అనేది దురదృష్టం. కానీ కాబట్టి ఇక్కడ కుటుంబానుకూలతలు చక్కగా వీళ్ళకి బాగుంటాయి. ఏదైనా దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు కూడా ఒక పరిష్కారానికి వచ్చి, ఒక డిస్కషన్కి వచ్చి సమస్య పోతాయి.
ఓకే.
దీర్ఘకాల సమస్యలు కూడా ఇంకా ఉండవు, మటమయమవుతాయి.
సో మంచి కాలం రాబోతుందని చెప్పి మా మాట్లాడుకుంటున్నాం. సో దానికి తగ్గట్టుగానే మంచి రెమెడీస్ కూడా వీళ్ళకి తెలియజేయండి కుంభరాశి.
మంచి రెమెడీస్ అంటే వీళ్ళకు నేను ఇంతకుముందే చెప్పాను, వరాహస్వామి ఆరాధన చెప్పాను. ఎందుకంటే సముద్రంలో ఏకంగా భూమండలమే ఉన్నప్పుడు ఉద్ధరించినటువంటి దేవత అయినా మన భూమి కూడా క్రాస్గా తిరుగుతూ ఉంటుంది. ఆ మూడు డిగ్రీలు ఆయన అలా తన పంటి కోరపై నిలబెట్టినప్పుడు క్రాస్గా తిరిగింది. ఇంకెప్పటికీ శాశ్వతంగా భూమి భూగ్రహానికి సమస్య రాకుండా ఉన్నటువంటి కోణంలో ఆయన పెట్టాడనమాట. భూమిని ఉద్ధరించిన దేవత కాబట్టి భూవరాహ స్తోత్రం వీళ్ళు వినడం, వరాహస్వామి ఫోటో వాల్పేపర్ పెట్టుకోవడం, వరాహస్వామి ఆలయం ఉంటే తిరుమల సింహాచలం వరాహ క్షేత్రాలు వెళ్ళి రావడం, అక్కడ వెళ్ళి చక్కగా స్వామివారి దగ్గర ఎక్కువసేపు స్పెండ్ చేసి రావడం వీళ్ళకు చాలా చాలా యోగదాయకం. ఇది అద్భుత అద్భుతమైన రెమెడీ. కాబట్టి ఆ భూవరాహ స్తోత్రాన్ని వింటే ఆ శబ్ద ఆవరణలోకి వీళ్ళు వెళితే వీళ్ళకి ఏలినాటి శని పనిచేయదు, ఇంకొకటి ఏది పనిచేయదు, అన్నీ అదృష్టంగానే మారుతాయి.
మొత్తానికి మార్చి నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయనేది మీ మాటల్లో చాలా అద్భుతంగా వివరించారు.
ధన్యవాదాలు.